బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
పేద ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలని తుని ఎమ్మెల్యే యనమల దివ్య కోరారు. తుని ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్పర్సన్గా ఎమ్మెల్యే యనమల దివ్య, సభ్యులుగా తటవర్తి రాజా, డాక్టర్ విజయ్, గంట్ల చిన్నారావు, డాక్టర్ సుబ్బారావు, పూడి సత్యవేణి, ఆర్డీఓ సీతారామారావు, ఆసుపత్రి superintendent doctor Swapna, municipal commissioner A Venkatrao, executive engineer CH Ratnaraju, doctor Ramesh ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే యనమల దివ్య మాట్లాడుతూ నిరుపేదలకు కార్పొరేట్ స్థాయిలో వైద్య సేవలు అందించేలా ఆసుపత్రిని అభివృద్ధి చేస్తామన్నారు. తన తండ్రి యనమల రామకృష్ణుడు హయాంలో 30 పడకల ఆసుపత్రిని 100 పడకల ఆసుపత్రిగా అభివృద్ధి చేశారని, ఇప్పుడు ఆయన వారసురాలుగా ఏరియా ఆసుపత్రికి అన్ని మౌలిక సదుపాయాలతో పాటు ముఖ్యమైన యూనిట్లను సమకూరుస్తామన్నారు. ఈ ప్రాంతంలోని థైరాయిడ్ రోగులకు వైద్య పరీక్షల కోసం ఏరియా ఆసుపత్రికి థైరాయిడ్ యూనిట్ మంజూరయ్యిందని ఆమె వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, యనమల రాజేష్, మాజీ మున్సిపల్ చైర్మన్లు ఇనిగంటి సత్యనారాయణ, కుసుమంచి శోభారాణి, దోలం మాణిక్యం, పరవాడ తాతబాబు, ఎంపీపీ డాక్టర్ బప్పున రాము, కుసుమంచి సత్యనారాయణ, మాళ్ల గణేష్, కుక్కడపు బాలాజీ, డి శ్రీనివాసరాజు, డివి రాజు, చిరంజీవిరాజు తదితరులు పాల్గొన్నారు.
ముందుగా హెచ్పిఎస్ మెంబర్స్ అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీరందరూ మీ బాధ్యతలు సక్రమంగా నిర్వహిస్తారని ఆశిస్తున్నాను. మన తుని ఏరియా హాస్పిటల్కి చాలా మంచి పేరు ఉంది. ఇప్పుడు వారు చెప్పిన విధంగా చాలా ఏరియాస్ నుంచి మన హాస్పిటల్కి వస్తారు. ఫస్ట్ ఇది స్టార్ట్ చేసింది 1922లో. నాకు ఇప్పుడే తెలిసింది వాళ్ళ గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ అశోక్ బాబు గారి గ్రేట్ గ్రాండ్ ఫాదర్స్ 30 బెడెడ్ హాస్పిటల్గా స్టార్ట్ చేశారు. అక్కడ నుంచి మా నాన్నగారి హయాంలో ఒక 100 బెడెడ్ హాస్పిటల్గా వచ్చింది. దాన్ని ఇంకా ముందుకు తీసుకునే ప్రయత్నం నా హయాంలో నేను చేస్తాను తప్పకుండా. ఆల్రెడీ మన ఐపీహెచ్సిఎల్ కూడా మనకు నిన్నే శాంక్షన్ అయింది. ఇది ఒక శుభవార్త మనకు కూడా. నేను ఆ రోజు హాస్పిటల్ విజిట్ వచ్చినప్పుడు అనుకున్నాను, థైరాయిడ్ సెంటర్ లేదు, థైరాయిడ్ టెస్టింగ్ సెంటర్ లేదు, అసలైంది మెయిన్ అదే కదా. ఫస్ట్ డాక్టర్స్ ఏదైనా ప్రాబ్లం వస్తే ఫస్ట్ మనకు థైరాయిడ్ టెస్టే రాస్తారు, అదే లేదు ఏంటి అనుకున్నాను. బట్ గుడ్ న్యూస్ మనకు నిన్నే వచ్చింది, ఐపీహెచ్సిఎల్ శాంక్షన్ అయిందని. I'm very much happy for that. And also డాక్టర్స్ని నేను రిక్వెస్ట్ చేసేది ఒకటి, అవుట్ పేషెంట్ వెయిటింగ్ టైం కొంచెం రెడ్యూస్ చేసుకుందాన్ని చూడండి. I know you people are very well qualified, me services చాలా బాగా అందజేస్తున్నారు, అందుకే మనకి ఇంత డిమాండ్, ఈ హాస్పిటల్కి ఇంత రష్ ఉంటుంది. అది జస్ట్ కొంచెం ఓపీ వెయిటింగ్ టైం ఒక్కటి కన్సిడర్ చేసి చూడండి కొంచెం పేషెంట్స్ని. అలాగే మన మెంబర్స్ కూడా ఈ drinking, sanitation and food supply మీద కూడా దృష్టి సారిస్తారు. పేషెంట్స్కి ఎక్కడ కూడా ఇబ్బంది కలగకూడదు అన్నదే మన ప్రయత్నం. వాళ్ళ హాస్పిటల్కి వచ్చేదే వాళ్ళకు బాధతో వస్తారు. ఇంకా ఈ ప్రాబ్లమ్స్ కూడా వాటికి తోడవుతే it is very అన్యాయం మన సైడ్ నుంచి. తప్పకుండా వాళ్ళకి న్యాయం చేయాలి, వాళ్ళకి ఎప్పుడు కంఫర్ట్ తోటి పంపించాలి ఇక్కడ నుంచి. అది ఆ ఉద్దేశం మీదే మంచి మెంబర్స్ని చూసి మరీ సెలెక్ట్ చేసి మేము వేసాం. తప్పకుండా వాళ్ళ డ్యూటీస్ అన్ని కూడా వాళ్ళంతా చక్కగా నిర్వహిస్తారు.